కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి పరిధిలోని బోయినపల్లి గ్రామం నందు ఆదివారం అకస్మాత్తుగా కురిసినటువంటి గాలి వాన బీభత్సానికి రామళ్లకోట గ్రామానికి చెందిన రైతు రామయ్య బొప్పాయి తోట నేలమట్టమైపోయింది. సుమారుగా 5 ఎకరాలు 6 లక్షల పెట్టుబడి పెట్టి చేతికి వచ్చినటువంటి పంట ఒక్కసారిగా నేలమట్టమవడం చూసి రైతు రామయ్య తల్లడిల్లిపోయారు. సుమారుగా 10 లక్షలు నష్టపోవడం, కళ్ళెదుటే చేతికొచ్చిన పంట నేలమట్టమవడం చూసి రైతు రామయ్య కన్నీటి పర్యంతమయ్యాడు. తనను ప్రభుత్వం ఆదుకోవాలని, ఇలాంటి పరిస్థితులు ఏ రైతుకు రాకూడదని ఆవేదనగా ఆయన తెలపటం జరిగింది.
మరి ఆదివారం కురిసినటువంటి ఈ ప్రకృతి బీభత్సానికి బలైనటువంటి రైతు మన దగ్గర ఉన్నారు. అన్నా నమస్తేనా?
నమస్తే.
మీ పేరు?
రామయ్య.
మరి ఏందన్నా ఈ బొప్పాయి పండు ఈ విధంగా, బొప్పాయి తోట ఈ విధంగా తయారైంది, మరి ఏం జరిగింది అంటారు?
ఆదివారం నాడు సాయంత్రం గాలి వాన వచ్చి ఇది 5 ఎకరాల తోట మొత్తం చెట్లల్లో ఇరిగి కింద పడి నాకు భారీగా దెబ్బతీసింది.
మొత్తం 5 ఎకరాలనా?
5 ఎకరాలు మొత్తం ఈ పొలం.
మరి ఎంత పెట్టుబడి పెట్టారు?
ఈ పొలం గుత్త అంతా కలుపుకొని కౌలు కలుపుకొని 6 లక్షలు పెట్టుబడి పెట్టిన ఇప్పటికి.
ఇప్పటి వరకు 6 లక్షలు పెట్టారు.
ఇంకా ఒక్క కోత కూడా తెంపలే. తెంపుదామనే లోపలనే విపరీతమైన గాలి వాన వచ్చి మొత్తం రాలి కింద పడిపోయింది తోట.
మరి వాస్తవంగా చూస్తే పంట అనేది చాలా మంచి ఒక దశకు వచ్చింది. ఇక పండ్లు కూడా మంచిగా కాయలు కాసినాయి. మరి నిజంగా చెప్పాలంటే మీకు ఇక చేతికి వస్తుందన్న దశలో ఇది విధంగా జరగడం అనేది మరి మీరు ఎలా అనుకుంటున్నారు?
దేవుడు ఇట్లా చేసినాడు, ఏం చేస్తా? ఏమన్నా గవర్నమెంట్ కొంచెం ఏమన్నా అందిస్తే మేము కొంచెం బాగుపడతాము. చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. గుత్తనే ఎకరా 40,000 పెట్టి తీసుకోండి దీన్ని. గుత్త పెట్టుబడి అంతా 6-6.5 లక్ష అయింది. ఇంతవరకు ఒక రూపాయి రాలే. ఇంకా ఇట్లా నాశనం అయితే ఇంకా ఏం లేదు, మందు తాగాల్సిందే. ఇంకా మా పరిస్థితులు అట్లా ఉన్నాయి.
మరి ఆర్బీఐ సెంటర్కి ఏమన్నా ఇన్ఫార్మ్ చేశారా?
చేసినాను. సార్ వచ్చి ఫోటో కూడా తీసుకొని పోయినాడు. ఆర్బీఐ వాళ్ళకి చెప్పినాను, సార్ వచ్చి ఫోటో తీసుకొని పోయినాడు.
మరి మీ ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ప్రభుత్వానికి మాకేమైనా సహాయం చేయాలని అడుగుతున్నాము. మనం ఏం చేస్తాం, దేవుడు చేసిన దానికి మనం ఏం చేయలేము. కాయలు బాగా నిండా పట్టినాయి, కానీ ఇంకా గాలి వాన విపరీతంగా వచ్చి మొత్తం నిన్న ఆదివారం నాడు సాయంత్రం మొత్తం కింద పడిపోయింది తోట.
మరి మనము నిజంగా చెప్పాలంటే ఇక చేతికి వచ్చినటువంటి పంట మరి ఈ రకంగా గాలివాన బీభత్సానికి కొట్టుకుపోవడం చాలా బాధాకరం. మరి ప్రభుత్వాలు నిజంగా స్పందించి మరి 6 లక్షలు పెట్టుబడి పెట్టారు. మరి ఇక మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, దీన్ని నమ్ముకునే మేము వ్యవసాయం చేస్తున్నాము, మరి ఇలా జరగడం మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి రైతు తెలియజేస్తున్నారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలి, ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళకి సహాయ సహకారాన్ని అని చెప్పి మేము కోరుకుంటున్నాం. ప్రకృతి కోపానికి రైతు ఎప్పుడు బలి కావాల్సిందేనా?
బయట చూస్తే మనకు అన్నీ కూడా రసాయనాలతో కూడినటువంటి వ్యవసాయాలు చేస్తూ కొన్ని లక్షల పెట్టుబడులు పెట్టుకుంటూ మరి వాళ్ళు ప్రతి శ్రమ అనేది వాళ్ళది చెప్పలేము. ఎండ అనక, వాన అనక, వర్షం అనక అన్ని రకాలుగా వాళ్ళు ఎప్పుడు కూడా పొలాల్లో ఉండి వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యవసాయం ఇక చేసుకొని జీవనం సాగిస్తున్నటువంటి వారికి ప్రకృతి అనేది ఎప్పుడు కూడా ఒక శాపంగా మారింది. మనం ఇక్కడ చూడొచ్చు, కర్నూలు జిల్లా రామళ్లకోట బోయినపల్లి గ్రామం నందు మరి ఈ హృదయ విదారక సన్నివేశం అనేది ఇక్కడ జరుగుతుంది. మరి ప్రకృతి ఇచ్చినటువంటి ఈ గిఫ్ట్కి ప్రతిసారి రైతు బలి అవుతూనే ఉన్నాడు. మరి దీనికి ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదు. ఇటు పెట్టుబడులు నష్టపోతున్నారు, వాళ్ళ శ్రమ పోతుంది, వాళ్ళ కష్టం అనేది వర్ణనాతీతం, దానికి వెలకట్టలేనిది. ఇన్ని జరుగుతున్నా కూడా మరి రైతు మళ్ళీ ప్రతిసారి ఉదయం లేచి తన పని మళ్ళీ వ్యవసాయం మీదనే ఆధారపడుతున్నాడు, వేరే వ్యవసాయం అనేది చేయడం లేదు. మరి వ్యవసాయం అనేది అంతరించిపోతే మనిషి మనుగడ అనేది చాలా కష్టమవుతుంది. మరి ఏం తినాలి, ఏం బ్రతకాలి? మరి రైతు అనేది ఇంకా రైతు వ్యవసాయానికి దూరం అయితే పరిస్థితి ఏంది, రాబోయే తరాలకి భవిష్యత్తు ఏంది? మనం చూడొచ్చు. మరి 5 ఎకరాలలో ఒక 6 లక్షలు పెట్టుబడి పెట్టి మరి ఈ రకంగా బలి కావడం అనేది ఎంతవరకు సమంజసం? మరి ప్రభుత్వాలన్నీ కూడా మేము మాది రైతు ప్రభుత్వం, మాది రైతు బంధు ప్రభుత్వం, మాది రైతుల కోసమే ప్రభుత్వం అని చెప్పి వాగ్దానాలు చేయడం తప్ప నిజంగా ఫీల్డ్లో వాళ్ళకు సహాయం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి వాళ్ళకు సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఎవరున్నారు? ఈ ప్రకృతి కోపానికి, ఈ ప్రకృతి ఇచ్చినటువంటి విలయ తాండవానికి రైతులు బలవుతూనే ఉన్నారు. మరి వీళ్ళకి సహాయం చేసేది ఎవరు? వీళ్ళని కాపాడేది ఎవరు? కాబట్టి ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రకృతి కోపానికి బలైనప్పుడు సహాయ సహకారాలు మానవత్వ దృక్పథంతో వాళ్ళకి అందించి అన్ని రంగాల్లో వాళ్ళకు సపోర్ట్ చేయకపోతే భావితరాలలో రైతు అనేది లేకపోతాడు. మరి రైతు అనేది లేకపోతే మనిషి ఏం తిని ఏం బతుకుతాడు? మరి మనం చూస్తున్నాం ఇక్కడ ఇంత పంట చేతికి వచ్చినటువంటి పంట, కాయలు చాలా బ్రహ్మాండంగా ఇక కోతకు వచ్చినటువంటి ఈ కాయలు ఈ రకంగా నేలమట్టం కావడం, ప్రకృతి కోపానికి బలి కావడం, రాత్రి వచ్చినటువంటి గాలి వాన బీభత్సానికి ఈ రకంగా విరిగిపడడం, కొమ్మలన్నీ విరిగిపడి ఇవన్నీ కూడా ఈ రకంగా తయారు కావడం నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించాలని చెప్పి మేము క్రాంతి కిరణం తరపున తెలియజేస్తున్నాం.